Tirumala srivari కి పరమ భక్తుడైన శ్రీ స్వామి హథీరాంజీ మఠం అధికారులు ఏకపక్ష ధోరణి వీడి మఠం భవనాన్ని కాపాడుతూ లీజ్దారులను కాపాడాలని tirupati నగరపాలక సంస్థ కార్పొరేటర్ నరసింహాచారి విజ్ఞప్తి చేశారు. మంగళవారం tirupati press club లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మఠం భవనం శిథిలావస్థకు చేరిందని, దుకాణదారులు షాపులు ఖాళీ చేయాలని చెబుతున్న అధికారులు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, మద్రాస్ ఐఐటి వారిచే అధ్యయనం చేయిస్తామని చెప్పినా కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తూ మఠం భవనాన్ని కూల్చడానికి ప్రయత్నాలలో భాగంగా టెండర్లకు ఆహ్వానించడం దారుణమని అన్నారు.
దాదాపుగా 140 సంవత్సరాల వయసు కలిగిన హథీరాంజీ మఠాన్ని మేమందరం కూడా కాపాడుకోవాలని ఎలా ప్రయత్నాలు చేస్తున్నాం, కూటమి నాయకుల సహకారంతో ఏ విధంగా ముందుకు పోతున్నాం అన్న విషయం మీ అందరికీ తెలుసు. కరెక్ట్గా ఒక 10 రోజుల క్రితం వీళ్ళందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని గౌరవ కలెక్టర్ గారు కమిషనర్ గారిని ఆదేశించిన పిమ్మట మేమందరం కూడా కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. షాపులు వాళ్ళందరూ కూడా అక్కడికి హాజరవడం జరిగింది. అక్కడ చేసిన తీర్మానాలు ఏమంటే, మొదటగా ఐఐటి చెన్నై నుండి నిపుణుల్ని రప్పించి మఠంని అలాగే ఆ భవనాన్ని ఎలాగ మరలా పునః ప్రారంభించుటకు లేదా వాటిని స్ట్రెంగ్తనింగ్ చేయడానికి నిపుణుల్ని పిలవాలని తీర్మానాల్లో మొదటి తీర్మానం చేశాం. అలాగే రెండవది, ఇప్పుడు మఠం అధికారులు తమకు తాముగా ఐఐటి వారికి, అంటే ఏర్పేడులోని ఐఐటి వారికి రాసి వారి దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఇక్కడ ఏంటంటే మా ఉద్దేశం, సమస్య కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నప్పుడు కలెక్టర్ గారే స్వయంగా నేను ఐఐటి చెన్నై వారిని పిలిపిస్తానన్నప్పుడు వీరికి వీరుగా రిపోర్ట్ తెప్పించుకొని వీరికి అనుకూలంగా మఠములోని కొన్ని ప్రాంతాలు శిథిలమైపోయినాయి అని వాళ్ళు ఆ రోజు వాదించడం జరిగింది. సరే, ఫైనల్గా కలెక్టర్ గారి దృష్టిలోనే దీన్ని ఉంచాలని కమిషనర్ గారి నేతృత్వంలో దీనిపైన భవిష్యత్తు నిర్ణయం తీసుకోవాలని అలాగే మఠము అధికారుల వాళ్ళ తోడ్పాటుతో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మఠంలోని షాపులు లీజుదారులను కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి చేయమని, ఒకవేళ మరమ్మతులు చేసే పనుంటే తాత్కాలికంగా వీరు షాపులు మూయటానికి వీరి అనుమతిని కూడా ఆ రోజు తీసుకోవడం జరిగింది. అంటే పూర్తిగా కూడా మఠం పునరుద్ధరణకు వీళ్ళందరూ సహకారం అందిస్తామని ఆ రోజు ఇంతమంది పెద్దల సాక్షిగా ఆ రోజు మీటింగ్లో ఆర్డీఓ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, మఠము ఈవో బాపిరెడ్డి గారు ఉన్నారు, అలాగే కూటమి నాయకులు నరసింహయాదవ్ గారు ఉన్నారు, శ్రీమతి సుగుణమ్మ గారు ఉన్నారు, ఊకా విజయ్ కుమార్ గారు ఉన్నారు, అలాగే డిప్యూటీ మేయర్లు ఆర్సి మునికృష్ణ గారు ఉన్నారు, ముద్రనారాయణ గారు, అలాగే మేము కార్పొరేటర్లు అందరం కూడా చాలామంది కూడా సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నట్టుండి ఈ యొక్క తీర్మానాలని కలెక్టర్ ఆదేశించిన ఆదేశాలను కూడా మఠం అధికారులు బేఖాతరు చేసి టెండర్ పిలిచారు. వాళ్ళు టెండర్ పిలవడమే మొదటి తప్పు. సరే, టెండర్ పిలిచారు. టెండర్ పిలిచిన తర్వాత టెండర్ వేసిన వ్యక్తులందరూ కూడా ఈ మఠమంతా షాపుల చుట్టూ కళ్ళ తిరుగుతూ ఇక్కడి నుంచి కొట్టేద్దామా, ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దామా, ఇదంతా కొట్టేయాలి, ఏ విధంగా కొట్టాలని వాళ్ళు ప్లాన్లు వేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక జిల్లా ఉన్నతాధికారి, ఒక సుప్రీం కలెక్టర్ గారి ఆదేశాలని ఒక సామాన్య మఠం సంబంధించిన అధికారులు బేఖతారు చేయడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం, చాలా బాధపడుతున్నాం కూడా. ఎందుకంటే సాక్షాత్తు తిరుపతిని పరిపాలిస్తున్న, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కూటమి నాయకుల ముందరే ఇన్ని తీర్మానాలు జరిగినప్పుడు మఠం అధికారులు ఏకపక్షంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని మీ ద్వారా మేము ప్రశ్నించడం జరుగుతోంది. ఎందుకు ఈ ప్రెస్ క్లబ్కి రావడానికి కూడా ముఖ్య కారణం ఏమిటంటే, మేము తిరగని ప్లేస్ లేదు, కలవని మంత్రి లేడు, మఠానికి తీసుకురాని నాయకుడు లేడు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తానని మీ ముఖంగా, పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా చెప్పారు. వీళ్ళందరి ఆదేశాలు మఠం అధికారులకి పట్టవా? గతంలో మహంతు ప్రవర్తించిన తీరుకి వీరు కూడా అలాగే ప్రవర్తించడం ఎంతవరకు న్యాయం? గతంలో మహంతు వీళ్ళని ఏ విధంగా అన్యాయం చేశాడు, వీళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశాడు, మఠంలో ఉండే అపారమైన సంపదని కొల్లగొట్టుకొని అతను, శర్మ అనే ఇంకొక అధికారి, వీళ్ళందరూ కలిసి మఠాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశారనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరుకి ఇప్పుడు ప్రవర్తిస్తున్న అధికారులకి ఏమాత్రం కూడా తేడా లేకుండా ఉంది. మఠంలోని షాపు లీజుదారులందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఇక ప్రధానమైన విషయం ఏంటంటే, ఈ మఠానికి సంబంధించి ఆ టెండర్ నోటీసులో కూడా మీరు గమనించండి, మీకు ఇస్తాము. కొన్ని విలువైన వస్తువులు కూడా ఎవరైతే టెండర్ పాడుకున్నారో వాళ్ళే తీసుకెళ్ళచ్చు అనేది ఒక క్లాజ్ ఉంది దాంట్లో. అది ఎంత తప్పది? టెండర్ అనేది ఎంత కోట్ చేస్తాం, లేదా వాటికి సంబంధించింది ఇంత డబ్బులు ఇవ్వాలి, ఇలా కొట్టేయాలి, లేదా ఇట్లాంటి ప్రణాళిక ఉంటుంది. కానీ మీరు కొట్టేసిన దానికి పరిహారంగా అక్కడున్న విలువైన సంపదని దాంట్లో మెన్షన్ కూడా చేయలేదు. మీరు ఎత్తుకెళ్ళొచ్చు అని చెప్పడము బహిరంగ దోపిడీ కాదా? ఇది బహిరంగంగా దోపిడీ కాదా?
ఇంకొక విషయం ఏంటంటే, ఈ మీటింగ్ జరిగి 15 రోజులైంది. ఈ 15 రోజులుగా మీరు కావాలంటే చూడండి, నార్త్ వెస్ట్ కార్నరు దెబ్బతినిందని మఠం అధికారులు ఒప్పుకున్నారు, అందరు అధికారులు ఒప్పుకున్నారు. ఇప్పటి వరకు కూడా మీరు మీడియాతో పోయి చూడండి, ఆ పిచ్చి చెట్లు, ఆ పిచ్చి మొక్కలు అలానే ఉన్నాయి. కనీసం దాన్ని క్లీన్ చేయాలి. సాక్షాత్తు మఠానికి సంబంధించిన ఈ గారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పాల్గొన్నారు ఈ మీటింగ్లో. ఇది కేవలం 140 సంవత్సరాలకి తిరుపతికి చరిత్రగా నిలబడిన హథీరాంజీ మఠాన్ని కూలదోయాలన్న ఒక కుట్ర జరుగుతోందనేది మా యొక్క ప్రధానమైన ఆరోపణ. లీజుదారులు ఒక 60-70 మంది, వాళ్ళ ద్వారా పరోక్షంగా ఒక 200 మంది అట్లా మొత్తం కలుపుకుంటే గాంధీ రోడ్డు కానీ పూలమఠం సందు మొత్తం ఒక 500 కుటుంబాలు దీనిపైన ఆధారపడి ఉన్నాయి. వీళ్ళ జీవితాలన్నీ కూడా అగమ్య గోచరం అయిపోతాయి మఠం అధికారులు వాళ్ళు చేస్తున్న యొక్క తీరు వల్ల. ఇంకొక ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, తిరుపతిలో అంటే హైందవ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం అని చాలామంది స్వాములు ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఫేస్బుక్లు, వాట్సాప్లో చూడొచ్చు. వీళ్ళందరికీ కూడా స్వామివారికి స్వయాన ప్రియ భక్తుడైన బాబా హాతీరాంజీ బాబాకి సంబంధించిన భవనం శిథిలావస్థలో ఉండి పునర్నిర్మాణానికి కూడా అది రెడీగా ఉన్నప్పుడు దాని లోపల ఒక 140 సంవత్సరాల శ్రీకృష్ణుడి గుడి ఉంది. స్వామివారికి సంబంధించిన రోజు సాధువులు వచ్చి మీరు ప్రతిరోజు చూడొచ్చు, ఉచిత అన్నదానం చేస్తారు. వాళ్ళకు వసతి ఉంది అక్కడ. మొన్న ఈ మధ్యనే హథీరాంజీ బాబా వేడుకలు చేశారు అక్కడ. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పట్టట్లేదా, లేదా ఇక్కడున్న వీళ్ళు మఠాధిపతులకి దీనిపైన అక్కర్లేదా అనేది నేను సూటిగా తిరుపతిలో ఈ స్వామివారి భక్తులను కానీ, అలాగే స్వామివారికి సనాతన ధర్మాన్ని గురించి పదే పదే మాట్లాడే పెద్ద మనుషులు కానీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే స్వామివారికి ప్రియమైన భక్తుడికి సంబంధించిన హథీరాంజీ తిరుపతి చరిత్రకు సంబంధించిన భవనము, అలాగే ఒక 500 జీవితాలు, 500 మంది ప్రజలకు సంబంధించిన జీవితాలు, ఇవన్నీ కాకుండా ప్రాచీన గృహ కూడా ఒకటి ఉంది అక్కడ. గుర్రపుశాల ఉంది, సాధువులకి భోజనాలు పెడతారు. ఇంతకంటే కూడా ఒక సనాతన ధర్మానికి సంబంధించిన సాంప్రదాయానికి వేదికగా ఉన్న హథీరాంజీ మఠం పైన ఈ యొక్క సాధువులు కానీ ఇతర మఠాధిపతులు కానీ సనాతన ధర్మం అని సంకలు గుద్దుకునే కొంతమంది వ్యక్తులు కానీ వీళ్ళందరూ ఎందుకు స్పందించట్లేదని నేను సూటిగా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను. అలాగే కూటమి నాయకులందరూ కూడా పాపం వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే.
మేము పిలిచినప్పుడంతా మఠానికి వచ్చారు, మా వాదనతో ఏకీభవించారు, మాతో పాటు మా బాధలు విన్నారు, వీళ్ళ మఠాన్ని స్వయంగా చూశారు. సాక్షాత్తు tirupati శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారు కానీ, అలాగే నరసింహయాదవ్ గారు కానీ, సుగుణమ్మ గారు కానీ, గౌరవనీయులు పెద్దప్ప గారు కానీ, ఊకా విజయకుమార్ కానీ, ఇలాంటి ప్రముఖ నాయకులందరూ కూడా చూశారు. ఈ మఠాన్ని కొట్టనీము, ఎటువంటి పరిస్థితుల్లో ఈ మఠానికి సంబంధించి tirupatiకి సంబంధించిన వెంకటేశ్వర స్వామిది ఈ యొక్క గుర్తు, దీన్ని మనం పోగొట్టుకోకూడదని అందరూ పాపం తీర్మానం చేశారు. వారందరికీ కూడా మరొక్కసారి మీ సహకారం మాకు కావాలి. మేము అందరినీ అడుక్కొని అయిపోయింది. ఇక ఆ వార్డు కార్పొరేటర్లుగా నేను కానీ, పొన్నాల చంద్రన్న కానీ, మా తోటి కార్పొరేటర్లను కలుపుకొని, ఈ వ్యాపారస్తులను కలుపుకొని బహిరంగ పోరాటానికి సిద్ధమవడానికే సిద్ధమవుతున్నాము అని చెప్పడానికే ఒక press meet. ఇంకోటి వచ్చి మీ ద్వారా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను, సార్ సమస్య మీ దృష్టిలో ఉంది, మీరు ఐఐటి చెన్నైకి రాస్తామని చెప్పారు, మీరు ఒక మీటింగ్ కూడా పెట్టించారు, ఆ మీటింగ్లో మా అభిప్రాయాలు కూడా మేము చెప్పాం, అందరూ విన్నారు. దానికి అధికారులు, tirupatiలోని కూటమి నాయకులు వాళ్ళ సమక్షంలో జరిగింది సార్. అయినా కూడా మఠం అధికారులు మహంతుకు ఏమాత్రం తీసిపోని విధంగా ఈ యొక్క మఠాన్ని కూలదోయడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తున్నారు సార్. కాబట్టి మేము ప్రత్యక్ష ఆందోళనకి దిగుతున్నాం. ఈ ఆగస్టు 15 ఉంది కాబట్టి ఈ లోపల ఎటువంటి చేసిన దేశానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి మేము దేశానికి విలువిస్తూ, భారతమాతకు విలువిస్తూ ఆగస్టు 15 నుండి మా కార్యాచరణ మొదలవుతుంది. దయచేసి కూటమి నాయకులందరూ కూడా న్యాయమైన మా పోరాటానికి మీరందరూ మద్దతు ఇవ్వండి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మేము అన్ని గడపలు తొక్కేసాం, అందరినీ వేడుకునేసాం, అయిపోయింది. ఇంకా మాకు మిగిలింది పోరాటమే. కాబట్టి మీరందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తారని, ఎంతో ప్రాశస్త్యం ఉన్న హథీరాంజీ బావాజీకి సంబంధించిన మఠాన్ని కాపాడుకుంటూ అలాగే లీజుదారులను కూడా వారి జీవితాలను కూడా కాపాడాలని మీ ద్వారా కోరుకుంటూ, ఇంకా కూడా భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమాలకి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మీ ఇక్కడ ఈ press club ద్వారా మీడియాను కూడా, పత్రికా విలేకరులను కూడా కోరుకుంటున్నాను. Thank you. ఇంకా మాట్లాడతారు. పడిపోతుందని వాళ్ళు నివేదిక ఇవ్వలేదు, ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంది అనేది మాత్రం ఇచ్చారు. అది కూడా ఒక జోన్, అది మేము చెప్పిన నార్త్, వెస్ట్ జోన్, మిగిలినవన్నీ కూడా పాక్షికంగా దెబ్బతిన్నాయనేది ఆ రోజు రిపోర్టు. పోనీ మీరు ఆ రోజు వచ్చుంటే ఇంకొక తీర్మానం కూడా జరిగింది. మఠం పై భాగం ఉంది, ఆ పై భాగాన్ని తీసేస్తే బరువు తగ్గిపోతుంది, కాపాడుకోవచ్చు అనేది ఇంకొక తీర్మానం సాక్షాత్తు మఠం ఈవో చెప్పారు. మేము అలాగే చేస్తాం, నిదానంగా తీస్తాం అని చెప్పారు. మేము ఆ రోజు తీర్మానంలో ఏం చెప్పాం, మీరు చెప్పిన తీర్మానాన్ని మేము నమ్మం, క్లియర్గా చెప్పాం, బ్లంట్గా చెప్పాము. ఇది కలెక్టర్ గారి దృష్టిలో ఉంది. కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నప్పుడు మీరు రిపోర్ట్ ఎలా తెచ్చిస్తారనేది మా క్వశ్చన్. దాంట్లో ఎక్కడ కానీ మఠాన్ని
అంటే కలెక్టర్ నోటీసులో లేకుండా ఐఐటి tirupati వారిని మఠం అధికారులు సంప్రదించారంటారు.
సంప్రదించి రిపోర్ట్ కూడా తెచ్చుకున్నారు. ఎలా తెస్తారు అదేంటా నేను ఇప్పుడు జిల్లాకి సుప్రీం అధికారి కలెక్టర్ గారండి.
తెలుసుకున్నారు.
కలెక్టర్ గారి దృష్టిలో సమస్య ఉంది, కలెక్టర్ గారు ఐఐటికి రాస్తామన్నారు. ఒకవేళ కలెక్టర్ గారు ఐఐటి ఏర్పేడుకి రాస్తున్నా మాకు సమ్మతమే, మీరు ఎలా తెచ్చుకుంటారు? మీరు దీన్ని కొట్టేయాలన్న ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి వితౌట్ కలెక్టర్ కన్సిడరేషన్ మీ పాటికి మీరు రిపోర్ట్ తెప్పించుకున్నారు.
అంటే ఈ ఏడాది ఏప్రిల్ నెలలోనే 2
మఠం అధికారులు చెప్పారు. మా వాదన ఏంటంటే, టు బీ ఫ్రాంక్, హానెస్ట్గా మాట్లాడుకుందాం, ప్రభుత్వం దగ్గర చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది రాష్ట్ర బడ్జెట్. మఠంలో ఒక్క రూపాయి లేదు. మీరు మాకు తెలుసు అది, మీరు కనుక్కోండి ఎండోమెంట్ దీని గురించి. దాని విస్తీర్ణము దాదాపుగా 4.5 ఎకరాలు. మీరు మొత్తం కొట్టేసి మీరు మరలా షాపులు కట్టి ఇస్తామనేది ఇది కలే, ఇది అబద్ధం. నేను మా వాదన అదే. మీ దగ్గర ఫండింగ్ లేదు, ఒప్పుకున్నారు ఆయన కూడా. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, దానికి ఏం చేస్తారు, నానబెడతారు. ఒకప్పుడు గాంధీ రోడ్డు వ్యాపారాలు తెలుసు, ఇప్పుడు గాంధీ రోడ్డు వ్యాపారాలు మీకు తెలుసు. వీళ్ళందరూ వాళ్ళు షాపులు కట్టే లోపల వీళ్ళ జీవితాలు అస్తమయమైపోతాయి. అవన్నీ కూడా పక్కన పెడితే అసలు tirupati లాంటి టెంపుల్ టౌన్లో మనకున్న పురాతనమైన భవనాల్ని ఎందుకు కోల్దోసుకోవాలి? This is the question. మీరు అడగండి. ఇప్పుడు మనదేమన్నా బాకరాపేట, చిత్తూరో పుత్తూరో కాదు కదా, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఉన్న ఏరియా కదా. ఇక్కడ స్వామికి సంబంధించిన ప్రతి భవనము కానీ ప్రతి వస్తువు కానీ విలువైనదే. ఇది నేను అందుకే మఠాధికారులు కానీ ఈ సనాతన ధర్మం అని తిరుగుతున్న వాళ్ళందరినీ కూడా నేను అడగడం ఏమిటంటే, ఇది స్వామివారికి ఆనవాళ్ళు కాదా? స్వామివారికి ప్రియశిష్యుడు బావాజీ కాదా? బావాజీకి సంబంధించిన హెడ్ ఆఫీస్ కాదా? లోపల అపారమైన విలువైన సంపద ఉండేది నిజం కాదా?
అంటే ఒకటి మనం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే
మొన్న తొక్కిసలాట జరిగినప్పటి నుంచి ఈ వాదన బలమైనగా ముదిరింది.
ఓకే, శ్రీకాళహస్తి రాజగోపురం కూలిపోయిందండి.
గతంలో ఇది లేదు.
శ్రీకాళహస్తి రాజగోపురం కూలిపోయింది ప్రకృతి వైపరీత్యాలు, ఓకేనా?
అవును, ఎస్,
దాన్ని తిరిగి నిర్మించుకున్నాం కదా.
ఇది కూడా ఎందుకు చూడకూడదు?
ఏది
మఠం భవనాన్ని
దీన్ని కాపాడుకునే స్థితిలో ఉంది సార్. అది కాపాడుకునే స్థితిలో ఉంది.
కొన్నిట్లో
మేము ప్రైవేట్గా మా ఇంజనీర్లు తీసుకొచ్చాం. ఇది కూడా నమ్మద్దండి మీరు, ఎందుకంటే మీకు అనుకూలంగా తెచ్చుకున్నారంటారు.
ఇప్పుడు వాళ్ళ మీద వేసినప్పుడు మీరు అనుకోవడం కూడా అంతే కదా.
నేనే చెప్తున్నా మీకు ఆన్సర్ కూడా. కాబట్టి ఎవరికి అనుకూలంగా వద్దు, న్యూట్రల్గా ఎందుకు? జిల్లాకి అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారి దృష్టి ఆల్రెడీ కలెక్టర్ గారిని ఇప్పుడు మధ్యస్థానికి పంచాయతీకి రమ్మని చెప్పట్లేదు. ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టిలో ఉందే ఇది, మీరు ఎలా నిర్ణయాలు తీసుకుంటారనేది నా వాదన.
ఓకే.
చెన్నై ఐఐటి వాళ్ళు వచ్చి నివేదిక.